ఓం సాయిరాం. శ్రీ కాశీనాథ్ ఉపాసని షిరిడీలో శ్రీ సాయి సన్నిధికి చేరిన వృత్తాంతం గురించి గత వారం తెలుసుకున్నాం. శ్రీ సాయి దర్శనానంతరం తాను శ్రీ సాయి ఆజ్ఞానుసారమే షిరిడి రాగలిగానని ఉపాసనికి అర్థమైంది. మనసులోని సంశయాలన్నిటినీ త్రోసివేసి త్రికరణ శుద్ధిగా శ్రీ సాయిని సేవించసాగాడు ఉపాసని. మొదట శ్రీ సాయి ఉపాసనీని వాడాలో ఉండమని చెప్పారు. అది ఉపాసనీకి చాలా అనుకూలంగా ఉండేది. అన్ని వేళలా శ్రీ సాయి దర్శన భాగ్యం లభించేది. తరువాత శ్రీ సాయి ఉపాసనీని ఖండోబా మందిరంలో ఉండమని ఆజ్ఞాపించారు. ఖండోబా మందిరం చుట్టుపక్కలంతా చెట్లు ముళ్ల పొదలతో నిండి ఉండేది. పాములు తేళ్ల సంచారం ఎక్కువ. అయినా గాని శ్రీ సాయి మాట జవదాటక ఉపాసని అక్కడే ఉండేవారు. నిత్యం ద్వారకామాయికి వచ్చి శ్రీ సాయిని పూజించి వెళుతూ ఉండేవారు. ఇక శ్రీ సాయి అద్భుతమైన లీలలను చూద్దాం. తనను శరణన్న వారిని శ్రీ సాయి కరుణించే విధానం ఇక్కడ బోధపడుతుంది. ఉపాసనీని ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్ళడానికి శ్రీ సాయి చూపిన లీలలే అందుకు నిదర్శనం. ఒకరోజు శ్రీ సాయికి తన స్వహస్తాలతో వండిన పదార్థాలను తినిపించాలని అనుకున్నాడు ఉపాసని. శ్రద్ధతో చక్కటి పదార్థాలను తయారు చేసి భోజన సమయానికి అన్నీ తీసుకుని ద్వారకామాయికి వెళ్ళాడు. శ్రీ సాయి ముందు పళ్ళెముంచి భక్తితో చేతులు జోడించి తినమని ప్రార్థించాడు. నేను ఉదయమే నీ దగ్గరకు వచ్చాను. అక్కడ ఉండగా నాకు సమర్పించక ఈ ఎండలో ఇంత దూరం శ్రమపడి ఎందుకు వచ్చావు అని అడిగాడు శ్రీ సాయి. ఉపాసనికి అర్థం కాలేదు. సాయి, మీరు ఎప్పుడు వచ్చారు? మిమ్మల్ని నేను ఖండోబా మందిరం చుట్టుపక్కల ఎక్కడా చూడలేదే అని అన్నాడు ఉపాసని. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఖండోబా మందిరం ముందు నీవు ఏమీ చూడలేదా అని ప్రశ్నించాడు శ్రీసాయి. ఉపాసని మౌనంగా శ్రీ సాయినే చూస్తూ కూర్చున్నాడు. అప్పుడు శ్రీ సాయి, నీవు వంట చేస్తున్నంతసేపు నీ గుమ్మం బయట ఓ కుక్క కూర్చుని ఉన్నది, నువ్వు గమనించలేదా అన్నాడు.
అందుకు ఉపాసని వెంటనే, ఆ నిజమే, ఓ కుక్క కూర్చుని ఉంది అన్నాడు. శ్రీ సాయి నవ్వుతూ, అది నేనే కదా, నీకీ శ్రమ తగ్గించడానికి నేనే అక్కడికి అలా వచ్చాను, కానీ నీవు నన్ను పట్టించుకోలేదు అని అంటూ పళ్ళెంలోని రొట్టెను అందుకున్నాడు. నిర్ఘాంతపోయాడు ఉపాసని. భగవంతుడు సర్వాంతర్యామి అని చదువుకున్నాడు అంతే. కానీ దానికి నిదర్శనం ఇప్పుడు శ్రీ సాయి తనకు చూపుతున్నారు. స్వయంగా భగవంతుడు తన ఎదురుగా కూర్చుని నన్ను గమనించలేదా అని అడుగుతుంటే ఏమని సమాధానం చెప్పాలి? సిగ్గుతో తలదించుకున్నాడు. శ్రీ సాయి పాదాలను తాకి నన్ను క్షమించు సాయి అని కన్నీటితో ప్రార్థించాడు ఉపాసని. అలా తొలి పాఠం ముగిసింది ఉపాసనికి. అలా కొన్ని రోజులు గడిచాయి. మరలా ఓ పర్వదినాన శ్రీ సాయికి ప్రత్యేకంగా పిండి వంటలు చేసి తీసుకుని వెళ్ళాలని అనుకున్నాడు ఉపాసని. ఆనాటి అనుభవం తరువాత చాలా జాగృతతో ఉండసాగాడు ఉపాసని. వంట చేసుకుంటూనే మధ్య మధ్యలో బయటికి వచ్చి చూసి వెళ్తున్నాడు. ఆయనకు ఏ ఆవులు, కుక్కలు, పిల్లులు కనిపించలేదు. కానీ ఉదయం నుండి ఓ కుష్ఠురోగి మందిరం బయట గోడకు ఆనుకుని కూర్చుని ఉన్నాడు. అతని బట్టలు మాసిపోయి కంపు కొడుతూ ఉన్నాయి. పిండి వంటలను చక్కగా ఓ చిన్న బుట్టలో సర్దుకుని ద్వారకామాయికి బయలుదేరాడు ఉపాసని. అతనలా బయటకు రాగానే ఆ కుష్ఠరోగి తన చేతిలోని పళ్ళెం ముందుకు చాచాడు. ఉపాసని అతనితో, ఇవి దేవునికి సమర్పించడానికి చేసినది, ఆయనకు నివేదించిన తరువాతనే నీకు ఇవ్వగలను, అంతవరకు ఉండు అంటూ వెళ్ళిపోయాడు. గుమగుమలాడే పదార్థాలను శ్రీ సాయి ముందు ఉంచి నమస్కరించి కూర్చున్నాడు ఉపాసని. శ్రీ సాయి మౌనంగా ఉన్నారు గాని వాటివైపు కన్నెత్తి చూడలేదు. అలా కొంత సమయం గడిచాక, సాయి, ఈరోజు పండగ రోజు, మీకోసం చేసి ఇచ్చాను, స్వీకరించండి అన్నాడు ఉపాసని. మరి ఆ రోగిని ఎందుకు పండగ రోజు పస్తు పెట్టావు? కేవలం కుక్కలు పిల్లులుగానే నేను వస్తానని అనుకున్నావా? ఎందుకు ఆ రోగిలో నన్ను చూడలేకపోయావు? ఆకలితో ఉన్న వారిని కాదని ముందుగా తనకే నివేదించమని నీకు భగవంతుడు చెప్పాడా? ఖండోబా గుడి దగ్గర చేయి చాచిన ఆ రోగిని నేనే. సాయి కేవలం ద్వారకామాయిలోనే ఉన్నాడని అనుకున్నవారు నన్ను ఎప్పటికీ చూడలేరు అని ముగించాడు శ్రీ సాయి.
కన్నీటి పర్యంతమైనాడు ఉపాసని. తనంత మూర్ఖుడో అని కుమిలిపోయాడు. తన పాండిత్యం, పూజలు, కఠోర సాధనలు ఈ దివ్యపురుషుని ముందు వెలవెలా పోయాయి. దివ్య తేజస్సుతో వెలిగిపోతూ నిరాడంబరంగా కూర్చుని ఉన్న శ్రీ సాయి పాదాలపై వాలిపోయాడు. రెండవ పాఠం ముగిసింది ఉపాసనీకి. శ్రీ సాయి ప్రత్యేకించి ఉపాసనీనే ఎందుకింతగా పరీక్షించాడు? ఉపాసనీ జీవితం తరువాతి కాలంలో ఎలా మరుపు తిరిగింది? తరువాతి భాగంలో తెలుసుకుందాం. ఓం సాయిరాం.